పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి ఎపిసోడ్లో మనం రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి రిలేషన్షిప్లో మనం ఏం చూస్తాం? రిలేషన్షిప్లో ఒక మంచి ఆ సాంగత్యం ఉండాలంటే మరి ఏం ఉండాలి? మరి ఈ అన్ని అంశాలు మనం స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
Welcome to the show.
Thank you sir.
Yes sir, ఇవాళ మన రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుకుంటాం. రిలేషన్షిప్, రకరకాల రిలేషన్షిప్ మనం చూస్తూ ఉంటాం. భార్య భర్త మధ్య ఉన్న సంబంధం కానీ, లేకపోతే ఆఫీస్లో ఉన్న బాస్ ఎంప్లాయీ రిలేషన్షిప్ అవ్వచ్చు, లేకపోతే మన ఒక ఇంట్లో నైబర్ రిలేషన్షిప్, సొసైటీలో ఉన్న వ్యక్తితో రిలేషన్షిప్, ఇలా రకరకాల రిలేషన్షిప్స్ ఉంటాయి. ఈ రిలేషన్షిప్స్ సరిగ్గా ఉండాలంటే మరి దాంట్లో ఉండాల్సింది ఏంటి అని అంశం పైన చెప్తారు?
రిలేషన్షిప్స్ అనేవి మనకు మిర్రర్ లాంటివి.
ఓకే.
అంటే మిర్రర్లో ఏం చూస్తాం?
మన ప్రతిబింబం చూస్తాం.
అంటే మన ముఖం మనకు కనపడుతుంది.
ఎస్.
సేమ్ యాజ్ it ఈస్గా మనతో మనం ఎలా బిహేవ్ చేస్తామో మన ఎదుటి వ్యక్తితో మనం అలా బిహేవ్ చేస్తూ ఉండాలి.
ఓకే.
అప్పుడే అది ఏ రిలేషన్ అయినా బాగుంటుంది. ఈ రిలేషన్షిప్స్లో మెయిన్గా మనం పాటించాల్సింది ఏంటంటే, మనకు మనం ఎంత రెస్పెక్ట్ చేసుకుంటామో, మనకు మనం ఎంత ప్రేమనిచ్చుకుంటామో, మనకు మనం ఎంత ఆదరణ ఇచ్చుకుంటామో, మన మీద మనం ఎంత కన్సర్న్ చూపుతామో, మన పట్ల మనం ఎలా మెలుగుతామో, మన ఎదురుగా ఉన్నది అది ఎవరైనా ఆ విధంగా మనం మెలగగలగాలి.
ఎస్. Okay.
అలా మెలగనప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
నన్ను ఎలాగైతే నేను చూసుకుంటున్నానో, నేను మిమ్మల్ని కూడా నేను అలా చూశాను అనుకో ఉదాహరణకు, అక్కడ ఏ ప్రాబ్లము ఉండదు.
ఓకే.
ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది? అలా చూడనప్పుడే ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
మరి ఎందుకు అలా చూడం అంటే మనకున్న అజ్ఞానం వల్ల.
ఎస్.
మన బిగ్ పిక్చర్ తెలియదు మనకు. ఇదంతా ఇంపర్మనెంట్ అనేటువంటిది మనకు తెలియదు, ప్రాక్టికల్గా తెలియదు.
ఎస్.
ఇదంతా ఇంపర్మనెంటే. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ గేమ్ ఆడడానికి వచ్చాము, ఇక్కడ ఆనందంగా జీవించడానికి వచ్చాము, ఆనందంగా జీవించి మనం వెళ్ళిపోదాం.
ఎస్.
మనం ఉన్న స్పాన్ టైం ఎంత మనకున్న చాలా తక్కువ.
చాలా చిన్నది.
ఈ తక్కువ టైంలో మనం ఆనందంగా జీవిద్దామన్న స్పృహ ఉందనుకో, ఈ భూమి మీద అసలు గొడవలు అనేవి ఉండవు.
ఎస్.
ఏ వ్యక్తి ఇంకొక వ్యక్తితో గొడవ పడ్డు, ఆనందంగా జీవిస్తారు.
ఎస్.
ముఖ్యంగా ప్రాబ్లమ్స్ ఎక్కడొస్తాయంటే భార్య భర్త మధ్య ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్.
నేను నా జీవితంలో చూసినంత వరకు, ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల దగ్గర నేను పెరిగాను. తల్లిదండ్రుల దగ్గర ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి? నాకు చిన్నప్పుడేమో నాకు జీన్స్ ప్యాంట్ తీపిలేదని కోప్పడేవాడిని. ఒకనొక ఏజ్ వచ్చేసరికి సైకిల్ తీపిలేదని కోప్పడ్డాను.
ఎస్.
ఒకనొక ఏజ్ వచ్చేసరికి నాకు బైక్ కావాలని కోప్పడ్డాను. ఓకే, ఎందుకంటే దాని తర్వాత కోప్పడలేదు, ఎందుకంటే నేను పెరిగి పెద్దవాడిని అయిపోయాను, నేనే తీసుకోవాలి.
తల్లిదండ్రులతో ఉండేటువంటి బాండ్, మనం ఎంత కోపడ్డా తల్లి సాయంత్రం అయ్యేసరికి రే తినరా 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 అని బతిలాడి మనం గోరుముద్దలు తినిపించి మనల్ని కూల్ చేసేస్తుంది ఎలాగో.
Yes yes
తల్లితో ఉన్న అనుబంధం అలాంటిది. తండ్రి మన మీద ఎంతో ఆశలు పెట్టుకో ఉంటాడు, బాధ్యతగా ఉంటారు వాళ్ళు.
yes
తర్వాత అన్నదమ్ములు అంటారా, ఎప్పుడు ఒక అట్మాస్ఫియర్లో కలిసి పెరిగింటాం కాబట్టి పెద్ద ఏం అనిపించదు మనకు. ఓకే, ఇక్కడ ప్రాబ్లం అంతా వచ్చేది ఎక్కడ అంటే పెళ్ళైన తర్వాత. పెళ్ళి కాకమునుపు అదే వ్యక్తితో జీవితం ఒకలా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత జీవితం ఒకలా ఉంటుంది. పెళ్ళి కాకముందేమో ఆ అమ్మాయి నాకు కోకోకోలా ఇష్టం ఉందనుకో, అర్రే సేమ్ పించ్, నాకు కూడా కోకోకోలా అనేది తాగుతుంటే నేను అసలు రెగ్యులర్గా కోకోకోలా తాగుతాను తెలుసా.
okay.
ఆమె ఎప్పుడో నెలకు ఒకసారి తాగుతుంది. వీడేం చేస్తాడు, అసలు నేను కోకోకోలా తాగకుండా అసలు ఉండలేను, ప్రతిరోజు అట్లీస్ట్ ఒక సిప్ అయినా తీసుకోవాల్సిందే అంటాడు వీడు. నాకు మంచి ఫైట్ సీన్లు ఉన్నటువంటి మూవీ అంటే ఇష్టం అని ఉందనుకో ఆ అమ్మాయి, అరే అసలు నేను అసలు అన్ని బ్రూస్లీ జాకీ చాన్ సినిమాలే చూస్తాను తెలుసా నీకు, నాకు అసలు ఫైట్లు అంటే ఎంత ఇష్టం అంటాడు వీడు. అదే పెళ్ళైన తర్వాత ఏమండి కోకోకోలా అంటే, ఏ ఆపవే నీ ఎదవకోలా, కోకోకోలా పాడా, ఏమండి ఫైట్ సినిమా మూవీస్ చూద్దామంటే, అంటే ఏంటి ఫైట్ సినిమా, రోజు నీకు ఫైట్ సినిమాలే కావాలా? పెళ్ళైన తర్వాత వర్షన్ ఇలా ఉంటుంది.
ఓకే.
పెళ్ళి కాకముందేమో ఏమండి నాకు ఐస్ క్రీమ్ కావాలా, అరే నేను కూడా ఐస్ క్రీమ్ తింటే నీ భావాలు నా భావాలు బాగా కలిసిపోయాయి కదా అంటాం. అదే పెళ్ళయిందనుకో, ఏంటి నీకు ఐస్ క్రీము పొద్దుసు మనం ఇంకేం దొరకవా, వర్షన్ మారిపోతుంది.
ఎస్.
ఓకే, పెళ్ళికి ముందేమో వర్షన్ ఏమో సేమ్ పించ్ అన్నీ కూడాను ప్రతిదీ. పొద్దున నేను 7 గంటలకు లేస్తానండి అందనుకో, నేను కూడా అంతే 8కి లేస్తా అంటాడు వీడు. పెళ్ళైన తర్వాత 7కి లేస్తానంటే పనులు ఎవరు చేస్తారు, మీ బాబు చేస్తాడా అని మాట్లాడతాం.
ఎస్.
ఇట్లా ఎన్నో వర్షన్స్ అన్నీ మారిపోతాయి. ఎస్పెషల్లీ మ్యారేజ్ లైఫ్లో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎస్.
ఈరోజు ఎంతమంది అయితే divorce తీసుకుంటున్నారో, ఎంతమంది అయితే విడిపోతున్నారో పెళ్ళయి, వీళ్ళందరూ విడిపోవడానికి ఏకైక కారణం ఏంటంటే ఈ ప్రతిబింబం, Mirror అనేది మన ప్రతిబింబం అనేటువంటి జ్ఞానం లేకపోవడం.
Yes.
అంటే తమను తాము ఎలా చూసుకుంటున్నారో తన పార్ట్నర్ను అలా చూసుకోకపోవడం వల్ల ఏర్పడేటువంటి విషయాలు ఇవన్నీ. ఎనీ ఎక్స్పెక్టేషన్ నీకు పెయిన్ తెప్పిస్తుంది. నీకు 10% ఎక్స్పెక్టేషన్ ఉందనుకో ఎదుటి వ్యక్తి పట్ల, నీకు 10% పెయిన్ వస్తుంది.
ఎస్.
100% ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయనుకో విడాకులు అవుతాయి అంతే, ఇంకేం అవ్వవు.
Yes.
ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటే అంత పెయిన్ వస్తుంది. రిలేషన్షిప్స్లో ఎప్పుడు ఉండాల్సింది ఏంటంటే నో ఎక్స్పెక్టేషన్స్.
ఓకే.
ఒక మనిషిని ఆ మనిషితో మనం జీవించాలి అంటే వాళ్ళ మైనస్లతో సహా మనం యాక్సెప్ట్ చేయాలి.
ఎస్.
ఇప్పుడు ప్లస్లు ఉన్నాయి, ప్లస్ను మనం ఎలాగో యాక్సెప్ట్ చేస్తాం, మైనస్లను కూడా యాక్సెప్ట్ చేయగలగాలి.
ఎస్.
అప్పుడే మనం ఆనందంగా జీవించగలం. మనలో కూడా మైనస్లు ఉంటాయి కదా, వాళ్ళు కూడా మైనస్లను యాక్సెప్ట్ చేసి జీవిస్తున్నారు కదా, మనం కూడా ఎదుటి వ్యక్తిలో ఉండే మైనస్లను యాక్సెప్ట్ చేసి జీవించాలి.
ఎస్. కరెక్ట్.
కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు, అంటే బాగా అర్థమవుతుంది, రసవంతంగా ఉంటుంది ఇది. పెళ్ళికి ముందు అబ్బాయి గురించి అమ్మాయి కొంత తెలుసుకుంటుంది, అమ్మాయి గురించి అబ్బాయి కొంత తెలుసుకుంటాడు.
ఎస్.
అప్పుడు ఎట్లుంటుందంటే ఆ విషయము ప్రతీది ఒక రకమైన ఆనందాన్ని ఇస్తుంటుంది ప్రతీది. ఎందుకంటే ఈ అమ్మాయి అబ్బాయిని చాలా దగ్గరగా చూడదు, అబ్బాయి అమ్మాయిని చాలా దగ్గరగా చూడరు.
ఓకే, ఎక్కడో ఉంటారు,
అంటే వీళ్ళకి కంప్లీట్ పిక్చర్ తెలియదు అనమాట వాళ్ళ గురించి.
కంప్లీట్ పిక్చర్ తెలియదు.
ఎస్.
ఫోన్ ఎత్తితే చాలు బంగారం బంగారం బంగారం, ఎవరి నోట్లో నుంచి అయినా సరే. ఈ బంగారం కాస్త ఇనుము అయిపోతుంది పెళ్ళైన తర్వాత.
ఓకే.
నోట్లో నుంచి అసలు బంగారం అనే వర్డే రాదు తర్వాత, పెళ్ళైన తర్వాత. పెళ్ళికి ముందు అంతా బంగారమే, చిన్ను కన్నా నాన్న.
ఎస్.
వీడు పెళ్ళైన తర్వాత ఏమో వీడు బూతులు మాట్లాడతారు. ఇంకా ఈ చిన్ను కన్నా నాన్న ఉండవు ఇంకా తర్వాత, ఎందుకంటే because of expectations.
Yes.
పెళ్ళి అయిన తర్వాత ఏమవుతుంది, పెళ్ళి కాక మునుపు ఒక డిస్టెన్స్ ఉంటుంది. నీకు ఫోన్లో మాత్రమే నీ వాయిస్ మాత్రమే వింటున్నావు నువ్వు, లేదా వీడియో కాల్లో మాట్లాడుతుంటావు, టిప్ టాప్గా రెడీ అయిపోయి మాట్లాడుతుంటారు.
ఎస్.
పెళ్ళి అయిన తర్వాత నువ్వు చూడకూడని విషయాలన్నీ చూస్తావు, వినకూడనివన్నీ వింటూ ఉంటావు. ఒక సంవత్సరం అయ్యేసరికి నీకు కొంత అవగాహన వచ్చేస్తుంది లైఫ్ పట్ల. అంటే మనిషిని ఏ మనిషినైనా సరే నువ్వు దగ్గరగా చూసినప్పుడు నీకు ఆ మనిషిలో ఉండేటువంటి ప్లస్లు ఎలాగైతే తెలుస్తాయి, మైనస్లు కూడా తెలుస్తాయి నీకు.
ఎస్.
ఫస్ట్లో నీకు మైనస్లు తెలియదు, పెళ్ళైన తర్వాత తెలుస్తుంది నీకు మైనస్లు.
ఎస్.
కాబట్టి ఏమైపోతాయి, నీ ఎక్స్పెక్టేషన్స్ ఆ మైనస్లన్నీ రౌండప్ చేస్తుంటాయి. తద్వారా కృంగుబాటుతనానికి లోన్ అవుతాం, లోపల డల్ అయిపోతాం, తెలియకోకుండానే ఒక బాధ వచ్చేస్తూ ఉంటుంది.
ఎస్.
పోనీ నువ్వు ఎవడికి పోయి చెప్పుకునే పరిస్థితి ఉండదు నీకు, ఎందుకంటే నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఎస్. మీ భార్య గురించో లేకపోతే భర్త గురించో.
ఇద్దరి గురించి ఇద్దరు ఎవరితో మాట్లాడుకున్నా తగ్గిపోయేది వాళ్ళే, కాబట్టి ఎవరితో చెప్పుకోలేరు.
అవును. ఎస్.
కాబట్టి ఇదొక ప్రత్యక్ష నరకం అనమాట. నీకు ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటే అంత ప్రత్యక్ష నరకాన్ని నువ్వు ఈ జన్మలో బతికుండంగా అనుభవించడం అనమాట. అది
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటే 100% అంత పెయిన్ని నువ్వు ఖచ్చితంగా గోత్రు అయి తీరుతావు. కాబట్టి పెళ్ళికి ముందే ఏమని చెప్తారంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు ముందే చెప్తారు.
ఓకే.
మనకు ఆ పెళ్ళి సాంప్రదాయ పద్ధతిలోనే ఉంది అది.
అంటే కొంచెం వార్నింగ్ ముందు నుంచే ఇస్తారనమాట.
స్పిరిచువల్గా కూడా పత్రి సార్ పెళ్లి చేయించేటప్పుడైనా, న్యూటన్ సార్ పెళ్లి చేయించేటప్పుడైనా వాళ్ళు చెప్తారు క్లియర్గా, ఉన్న వాళ్ళని ఉన్నట్లుగా యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేయగలగాలి.
ఎస్. ఓకే. ఎస్.
ఇది థియరీ చెప్పేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ప్రాక్టికల్ వచ్చేసరికి చాలా తేడా వచ్చేస్తుంది. ఉన్నది ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. పెళ్ళి కాకముందు అందరూ అదే మాట అంటారు.
ఎస్.
పెళ్ళైన తర్వాత కరెక్ట్ 3-4 మంత్స్ తర్వాత అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. ఓకే, నెమ్మదిగా ఇంకా ఒక చిన్న సైజు మూవీ నడుస్తూ ఉంటుంది. నీకు స్పిరిచువల్ విజ్డమ్ కనుక లేకపోతే, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు ఈ స్పిరిచువల్ విజ్డమ్ కనుక లేకపోతే నువ్వు ఒక మనిషితో నువ్వు జీవించలేవు, నీ పార్ట్నర్తో నువ్వు జీవించలేవు.
ఎస్.
అది Highly impossible.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు నేను పుట్టి పెరిగిందంత ఎక్కడ, అనంతపురం జిల్లా తాడిపత్రి.
ఎస్.
నా యొక్క మైండ్, నా యొక్క బిలీఫ్ సిస్టము, నా యొక్క ఎమోషన్స్, నా యొక్క థాట్స్ ఇవన్నీ ఒకలాగుంటాయి. తర్వాత నా కల్చరు, ఓకే, తర్వాత నా క్యాస్ట్, తర్వాత నేను పుట్టి పెరిగిన మొత్తం ఎంటైర్ పరిస్థితులు.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎక్కడుంది? ఢిల్లీలో ఉంది. వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళ విధానాలు ఏంటి, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్స్ ఏంటి, ఇవన్నీ మనకు తెలియదు.
Yes.
ఇప్పుడు ఏమవుతుంది, ఈ వ్యక్తి ఆలోచన ఆ వ్యక్తి ఆలోచనకు చాలా తేడా ఉంటుంది ఎప్పుడు.
Yes.
తర్వాత ఒక వ్యక్తి అంటే ఒక ప్రపంచం. ఈ ప్రపంచము ఈ ప్రపంచం ఎప్పుడు కలవవు రెండు.
Yes.
గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఎప్పుడు ఈ భూమి మీద ఎప్పుడు 100% కలవలేరు. అది వాస్తవం. దాన్ని ఫస్ట్ ఐడెంటిఫై, దాన్ని గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఇవి రెండు కలవవు ఇలా. ఇవి రెండు ఏం చేయాలంటే, ఇవి రెండు రైలు పట్టాలు లాంటివి. ఇవి రెండు కలవవు, కానీ ఈ రైలు పైన జీవితం అనేటువంటి ఇంజన్ పోతుంది. ఇవి ఎంత దూరంలో ఉంటే ఆ రైలు ఇంజన్ పోతుందో అంతే దూరంలో ఉండాలి.
Yes.
అంతకు దగ్గరకు వచ్చిన ప్రాబ్లమే, అంతకు దూరమైన ప్రాబ్లమే, రైలు Engine బోల్డా పడుతుంది.
Correct. కరెక్ట్.
ఇక్కడ ఈ రెండు రైలు పట్టాలకు, ఈ పట్టా మీద ఈ పట్టాకు, ఈ పట్టా మీద ఈ పట్టాకు ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి ఒకానొక టైంలో.
Yes.
నేను అనుకున్నాను ఇట్లా అర్థం చేసుకుంటావు అని, కానీ నువ్వు అసలు అర్థమే చేసుకోవట్లేదు. పెళ్ళికి ముందేమో నువ్వు చాలా బాగున్నావు, అన్నీ అర్థం చేసుకునేవాడివి.
Yes.
పెళ్ళి తర్వాత నువ్వు అసలు ఏం అర్థం చేసుకోవట్లేదు. ఇవి ఒకటొకటి స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట. పెళ్ళికి ముందు వీడేమి కనీసం 5-6 గంటలు ఫోన్ మాట్లాడతాడు. పెళ్ళైన తర్వాత వీడు ఒక గంట కూడా మాట్లాడు.
Yes.
పెళ్ళైన తర్వాత జెంట్ ప్రతి అబ్బాయికి బాధ్యతలు అనేవి ఏర్పడతాయి.
కరెక్ట్.
ఇంటి రెంట్ కట్టాలి, ఇది కట్టాలి, అది కట్టాలి. వీడికి సరదా తీరిపోద్ది, మామూలుగా ఉండదు సినిమా. ఎందుకంటే పెళ్ళికి ముందేమి ఒకడే ఉన్నాడు సింగిల్గా, డబ్బులు ఏముంది, ఉన్న డబ్బులన్నీ హాయిగా ఎంజాయ్గా ఖర్చు పెడుతుంటారు, కనపడవు.
Yes.
పెళ్ళైన తర్వాత అసలు మన ఊహకందని ఖర్చులన్నీ వస్తుంటాయి. అంతవరకు రాని బంధువులందరూ వచ్చేస్తారు, అంతవరకు రాని ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తారు, వాళ్ళకి అన్నీ తీసుకురావాలి, చెయ్యాలి, పెట్టాలి, తెలియకోకుండా ఖర్చులు పెరిగిపోతుంటాయి.
Yes.
సగటు మానవుడి పరిస్థితి చాలా తేడాగా ఉంటుంది. డబ్బులున్న వాళ్ళ పరిస్థితి వేరు, డబ్బులు లేని వాడి పరిస్థితి ఫోకస్ అంతా మనీ మీదకి వెళ్ళిపోతుంది బై డిఫాల్ట్.
అవును.
అప్పటి వరకు నువ్వు ప్రేమించేటప్పుడేమో ఇంత టైం ఇచ్చేవాడివి, ఇన్ని ఇన్ని గంటలు మాట్లాడేవాడివి, ఇప్పుడు నువ్వు మాట్లాడడం లేదు అసలు. అంటే అక్కడ పరిస్థితులు అలా తయారు చేస్తాయి మనిషిని.
ఎస్.
ఓకే, అవతల వ్యక్తి ఏమనుకుంటారు, నా మీద ప్రేమ తగ్గిపోయింది అనుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది.
ఎస్.
అండ్ ప్రతి విషయంలోనూ పోల్చుకోవడం స్టార్ట్ అవుతుంది. ఎదురింటి వాళ్ళు ఏమో ఇలా ఉన్నారు, మనమేమో ఇలా ఉన్నాం, వాళ్ళు అవి తెచ్చారు, వీళ్ళు ఇవి తెచ్చారు. ముఖ్యంగా అన్నదమ్ములు ఉన్నారనుకో, ఇప్పుడు 5-6 మంది ఉన్నారనుకో అన్నదమ్ములు, లేదా ఇద్దరే ఉన్నారనుకో, ఎవరో ఒకరు వాళ్ళల్లో ఒక మంచి కలర్ టీవీ తెచ్చారనుకో, వీళ్ళు తీసుకురాకపోతే అదొక పెద్ద రంపు, వాళ్ళు గోల్డ్ కొన్నారనుకో, వీళ్ళు కొనకపోతే అదొక పెద్ద రంపు.
ఎస్.
ప్రతిదీ ఎక్స్పెక్టేషనే.
ఎస్.
నీ పెయిన్కి కారణం ఎక్స్పెక్టేషన్. నీకు జీరో ఎక్స్పెక్టేషన్ ఉందనుకో, నీ పెయిన్ కూడా జీరో, ఏముండదు. అట్లా వర్షన్స్ అన్నీ మారతాయి ఆఫ్టర్ రెస్పాన్సిబిలిటీస్. అంటే నీకు బాధ్యతలు అంటూ స్టార్ట్ అయిన తర్వాత నీ యొక్క ఫోకస్ మారిపోతుంది. వాళ్ళు ఏమనుకుంటారంటే అది డిఫరెంట్గా అనుకుంటారు. బాధ్యతలు మారేసరికి ఏమైపోతుంది అంటే అంతకుముందు ఉన్నంత ఫోకస్ ఉండదు.
అవతల వ్యక్తులు చాలా డిఫరెంట్గా అనుకుంటారు. అందుకే ఇద్దరికీ కూడా స్పిరిచువల్ సైన్స్ అనేటువంటి నాలెడ్జ్ లేకపోతే ఇద్దరికీ నరకమే, అది ప్రత్యక్ష నరకం పెళ్ళి అనేది.
ఎస్. ఎస్.
అందుకే ఓషో ఏమంటాడంటే, నువ్వు ఎన్లైటన్ అవ్వకోకుండా దయచేసి పెళ్లి చేసుకోవద్దని చెప్తాడు. ఎందుకంటే డిఫరెంట్ వరల్డ్.
ఎస్.
ఒక మనిషి అంటే ఒక ప్రపంచం. ఈ ప్రపంచం ఎప్పుడు కలవవి, కానీ కలుస్తారు. ఎప్పుడు కలుస్తారు? ఇద్దరు కనుక ఎన్లైటన్మెంట్ పర్సన్స్ అయితే కలుస్తారు.
కానీ ఎన్లైట్మెంట్ అవ్వాలంటే కనుక మరి ఎన్నో జన్మలు పడతాయి కదా.
అవును,
అంటే ఆ ఎన్లైట్మెంట్ వచ్చేదాకా మనం పెళ్లి చేసుకోకూడదంటే అసలు ఎప్పటికీ చేసుకోకూడదని భావార్థం వస్తుంది మరి.
అట్లా లేదు. ఒక తెలివైన ఆత్మ ఒకటే జన్మలో ఎన్లైటన్మెంట్ అవుతుంది.
ఓకే.
ఆ తపన ఉంటే అవుతుంది. అందుకే ఏమంటారంటే పెళ్ళికి ముందు ఆ స్పిరిచువల్ సైన్స్ నేర్చుకోవాలా అంటారు.
ఎస్.
ఇప్పుడు మినిమం జ్ఞానం ఉండాలా.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనకు చిన్నప్పటి నుంచి మనకు గణితము, science, social, Telugu, Hindi, English ఇట్లా పాఠ్యాంశాలు పెట్టి నేర్పిస్తున్నారు లేదా?
Yes. కరెక్ట్, నేర్పిస్తున్నారు.
పెళ్ళి అంటే ఏంటి, పెళ్ళికి తర్వాత మనం మన జీవితం ఎలా ఉంటుంది, మనం ఎలా జీవించాలి, వచ్చిన వ్యక్తిని ఎలా చూసుకోవాలి, వాళ్ళ యొక్క రిలేటివ్స్తో వాళ్ళ తల్లిదండ్రులతో మనం ఎలా మెలగాలి, ఇదంతా పెద్ద సైన్స్.
ఎస్.
ఇది
ఈ సైన్స్ ఈ మధ్యన మరి ఈ పిల్లలకి నేర్పించట్లేదు కదా. అంటే ఈ
ఈ మధ్య కాలంలోనే కాదు, ఎప్పటి నుంచి నేర్పించట్లేదు.
ఎస్.
అది తెలుసుకోవాలి ఫస్ట్.
ఎస్.
అసలు రిలేషన్షిప్స్ అంటే ఏంటి, రిలేషన్షిప్స్లో మనం ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకోవాలి. ఏం నేర్చుకోకుండా నువ్వు గేమ్ ఆడితే ఏమవుతుంది, గేమ్లో ఫెయిల్ అవుతావు అంతే. అందుకే ఇన్ని డివోర్సెస్, ఎందుకు ఇన్ని విడాకులు అవుతున్నాయి?
ఎస్.
ఇప్పుడు 30 ఏళ్ళలో 40 ఏళ్ళలో divorce తీసుకుంటున్నారంటే అది వేరే విషయం. 60 ఏళ్ళలో 70 ఏళ్ళలో కూడా విడాకులు తీసుకుంటున్నారంటే అర్థం ఏంటి?
ఎస్.
వాళ్ళు ఎంత జీవితాన్ని నరక ప్రయాణంలో గడిపింటారు. ఎందుకంటే దానికి సంబంధించిన జ్ఞానం లేకపోతే నువ్వు ఖచ్చితంగా నీకు అదే జరుగుతుంది. దానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి.
ఎస్.
కొంతమంది కట్నం కోసం వేధిస్తారు. అసలు అది వినడానికి ఒక రకంగా ఉంది. అది ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎస్.
అంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేస్తారు అంతే, దానికి ఎవరేం చేయలేరు. కల్చర్ అనేది అలా వచ్చేసింది, అది వాళ్ళ జ్ఞానం ఆ స్థాయిలో ఉంది.
ఎస్.
ఓకే, అందరూ అలా ఉంటారని కాదు, అంటే సిచ్యువేషన్స్ చెప్తున్నా.
ఎస్.
అందుకే ముందే పెళ్ళికి ముందే మినిమం నాలెడ్జ్ ఉండాలి. పెళ్ళి అనేటువంటి వ్యవస్థ పట్ల మినిమం నాలెడ్జ్ ఉండాలి. అండ్ పెళ్ళి అయిన తర్వాత ఏమైందంటే తెలియకోకుండానే ఒకరి మీద ఒకరు డామినేషన్ చేయడానికి ట్రై చేస్తారు.
ఎస్.
ఓకే, చెప్పుడు మాటలు వినడము, తర్వాత ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఆనందంగా జీవిస్తుంటే చూసి తట్టుకోలేరు కొంతమంది.
కరెక్ట్.
వీళ్ళు చేసేటువంటి చేష్టలు కొన్ని ఉంటాయి. తర్వాత ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు ఎన్నో విషయాలకు, అవి కొన్ని ఉంటాయి.
ఎస్.
ఓకే, ఇట్లా ఎన్నో రకాల థింగ్స్ అన్నీ మధ్యలో డిస్టర్బెన్సెస్ని క్రియేట్ చేస్తాయి.
ఎస్.
పెళ్ళి అనేటువంటి దాంట్లో చెప్పాను కదా, ఈ రెండు రైలు పట్టాలు ఎంత డిస్టెన్స్లో ఉండాలో అంతే డిస్టెన్స్లో ఉండాలి. అవి అలా ఉంటే ఆ ఇంజను, ఆ రైలు ఇంజను చక్కగా వెళ్ళిపోతుంది.
ఎస్.
జీవితం కూడా అంతే. కానీ ఈ రెండు రైలు పట్టాలలో ఏ పట్టాకు తేడా వచ్చినా ఇంజన్ ఎక్కడ పోతుందో తెలియదు.
కాబట్టి ఈ పెళ్ళి అనేటువంటి వ్యవస్థ గురించి ముందు తెలుసుకోవాలి.
Yes.
తర్వాత ఒకరికొకరిని ఆ ఫ్రీడమ్ ఇచ్చుకోవాలి ఎప్పుడు కూడా. పెళ్ళి అనేటువంటి వ్యవస్థలో ఫ్రీడమ్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో.
Yes.
ఇది రెండో పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏమో నో ఎక్స్పెక్టేషన్స్. సింగిల్ ఎక్స్పెక్టేషన్ కూడా ఉండకూడదు నీకు. సింగిల్ ఎక్స్పెక్టేషన్ ఉంటే సింగిల్ పెయిన్ వస్తుంది నీకు.
Yes.
Okay, no expectation, no pain. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఫ్రీడమ్. నువ్వు బంధించడం అనేది స్టార్ట్ చేస్తారు Gents ముఖ్యంగా.
Yes.
వీళ్ళల్లో ఎక్కువ ఈ బంధించడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏమైపోతుంది, వాళ్ళకి తెలియకోకుండానే ఒక పెయిన్కి స్టార్ట్ అవుతారు. ఈ చిన్న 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 పెయిన్స్ అన్నీ ఏమవుతాయంటే ఒకనొక టైంకి వచ్చేసరికి అవన్నీ పెరిగి పెద్దగా అయిపోతాయి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
యాజ్ it ఈజ్గా అంటే సింగిల్ ఎక్స్పెక్టేషన్ లేకోకుండా వాళ్ళని మనం వాళ్ళ పట్ల జీవించడం.
Yes.
రెండవది ఫ్రీడమ్. మూడవది వాళ్ళు ఎలా అయితే ప్లస్లను మనం యాక్సెప్ట్ చేస్తున్నామో వాళ్ళ మైనస్లను కూడా యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేయగలగడం Third point.
Yes.
Fourth point, అన్కండిషనల్గా వాళ్ళకి మనం ఎప్పుడు అన్కండిషనల్గా వాళ్ళతో జీవించడం.
అన్కండిషనల్ లవ్ అనేసి అనొచ్చా?
Unconditional love, respect, caring, everything.
Yes.
ఇప్పుడు వాళ్ళ ఇద్దరికి పుట్టిన పిల్లల్ని మాత్రం బాగా చూసుకుంటారు, వాళ్ళిద్దరిని మాత్రం వాళ్ళిద్దరు చూసుకోరు. ఎందుకంటే ఇతను ఆ అమ్మాయిని ఏదో అంటాడు, ఆ అమ్మాయి ఇతన్ని ఏదో అంటది. ఈ రెండు చిన్నగా స్టార్ట్ అవుతాయి, అవే చాలా పెద్దగా అవుతూ ఉంటాయి. ఓకే, కానీ పిల్లల్ని మాత్రం బాగా చూసుకుంటారు.
Yes.
పిల్లల్ని, పుట్టిన పిల్లల్ని ఎంత బాగా అయితే చూసుకుంటారు ఇద్దరు, ఇద్దరి పట్ల ఆ పిల్లల్ని ఎలాగైతే చూస్తున్నామో అలానే ఇద్దరిని ఇద్దరు చూసుకోవాలి. అప్పుడు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఎస్.
ఓకే, ఇది భార్య భర్తల మధ్య సంబంధించింది.
Yes.
అట్లానే ఈ భూమి మీద ఏ రిలేషన్షిప్ అయినా, తల్లిదండ్రులు పిల్లలు కావచ్చు, ఓకే, పిల్లలు తల్లిదండ్రులు కావచ్చు, లేదా బ్రదర్స్ సిస్టర్స్ కావచ్చు, లేదా ఎనీ మన చుట్టూ ఎంతోమంది రిలేటివ్స్ ఉంటారు, మామ అని, బాబాయ్ అని, ఇట్లా ఎంతోమంది బంధువులు ఉంటారు, దగ్గర దగ్గర బంధువులు, తర్వాత మన ఫ్రెండ్స్ కానీ, వీళ్ళంతా కూడా ఎప్పుడు ఏ రిలేషన్షిప్ అయినా మన యొక్క పూర్తి అంతర్గత సాఫ్ట్వేర్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే. Yes. Yes. Yes.
ఏ రిలేషన్షిప్ బాగుండాలన్నా దానికి సంబంధించిన జ్ఞానం నీకు నీ ఇంటర్నల్గా ఆ విజ్డమ్ ఉందనుకో, ప్రతి రిలేషన్షిప్లో చాలా అద్భుతంగా ఉంటావు. ఒకవేళ ఆ రిలేషన్షిప్ పట్ల నీకు సరైన జ్ఞానం ఇంటర్నల్గా లేదనుకో, నువ్వు బయట రిలేషన్షిప్ సరిగ్గా ఉండదు.
ఇప్పుడు మీరు భార్యాభర్తలకి 4 పాయింట్స్ చెప్పారు ఆ రిలేషన్షిప్ బాగుండాలంటే. ఈ 4 పాయింట్స్ మిగతా రిలేషన్షిప్ కూడా సేమ్ అలాగే వర్తిస్తాయి, లేకపోతే ఇంకా అడిషనల్ పాయింట్స్ అయినా మీరు చెప్పదలుచుకున్నారా?
అంటే భార్య భర్తలది ఎక్కువ డీప్ బాండ్ కాబట్టి అవి కంపల్సరీ.
ఓకే.
మిగతా వాళ్ళకి అవన్నీ ఏం అంటే పూర్తి స్థాయిలో అవసరం ఉండదు, పూర్తి స్థాయిలో అవసరం ఉండదు, కొంత పర్సంటేజ్ అంతే.
ఓకే.
ఇప్పుడు ఫ్రెండ్స్ని కలుస్తాం, ఎంతసేపు కలుస్తాం చెప్పు?
అవును అవునవును.
ఎవరినైనా కానీ ఎనీ రిలేటివ్స్ని కలుస్తాం, ఎప్పుడు కలుస్తాం, ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాం.
Yes. Yes.
కానీ భార్య భర్త పొద్దున్న లేస్తే కలిసే ఉంటాం ఇంకా మ్యాక్సిమం.
Yes.
ఆఫీస్కి వచ్చినప్పుడు ఆఫీస్లో ఉంటాం, కానీ మిగతా టైం అంతా ఇంట్లోనేగా ఉంటాం.
Yes. కరెక్ట్.
ఓకే, ఎక్కువ టైము మనము స్పెండ్ చేస్తాం ఇంట్లో, కాబట్టి టైము ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా అక్కడే వస్తాయి.
Yes.
నీ సెల్ ఫోన్కి పాస్వర్డ్ ఉందా?
ఉంది.
ఎందుకుంది?
అది మామూలుగా ఒక సాఫ్ట్వేర్ మామూలుగా సజెస్ట్ చేస్తుంది పెట్టమని, ఇది సెక్యూర్డ్గా ఉంటుంది.
ప్రైవసీ, అవునా కదా?
ఎస్.
ఇప్పుడు అట్లానే వాళ్ళు కూడా ఒక పాస్వర్డ్ పెట్టుకుంటారు. అంటే లైఫ్ ఎలా తయారైపోయిందంటే పాస్వర్డ్లు అవసరమైంది లైఫ్కి.
ఎస్.
ఓపెన్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ రిలేషన్షిప్లో అయినా సరే.
ఎస్.
ఇప్పుడు ఒక చిన్న అనుమానం అన్నది స్టార్ట్ అయిందనుకో, అది ఎవరి మీదైనా కానీ, భర్తకు భార్య మీద అయినా, భార్యకు భర్త మీద అయినా, జీవితం నరకం అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
కరెక్ట్. Yes.
వాడు బతికుండంగా నరకం అనుభవించడం ఇది. అనుమానం అనేది ఒక్క చోట స్టార్ట్ అయితే ఆ రిలేషన్ పోయింది, ఆడనే పోయింది.
ఎస్.
టైటానిక్ షిప్కి చిన్న హోల్ పడింది అంతే, మొత్తం టైటానిక్ పడిపోయింది లోపలికి, నీళ్ళ లోపలికి. రిలేషన్షిప్లో కూడా ఓపెన్నెస్ లేకపోతే టైటానిక్ పూడిపోయినట్లే పూడిపోతుంది అది. ఓపెన్నెస్ అనేది ఎంతో ఇంపార్టెంట్.
ఎస్.
ఇద్దరి పట్ల ఇద్దరికి ట్రస్ట్ అన్నది అంత ఇంపార్టెంట్. ట్రస్ట్ లేకపోతే ఏ రిలేషన్షిప్ కూడా నిలబడదు.
ఎస్.
ట్రస్ట్ అన్నది మోర్ ఇంపార్టెంట్. తర్వాత ఎనీ రిలేషన్షిప్ ఇవన్నీ ఇంపార్టెంటే, కాకపోతే ఎక్కువ మోతాదులో భార్యాభర్తల మధ్య ఉంటుంది.
Yes.
తర్వాత రెండో పాయింట్, తల్లిదండ్రుల దగ్గరకు వద్దాం.
ఎస్.
తల్లిదండ్రుల్ని చాలామంది అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో వదిలేస్తుంటారు. చాలామంది వదిలేస్తుంటారు. ఈ భూమి మీద జరుగుతోంది.
Yes. ఎస్.
ఎందుకు వదిలేస్తారు అంటే, చిన్నప్పుడు వీళ్ళు పెంచినప్పుడు వీళ్ళ సాఫ్ట్వేర్ ఒక నెగిటివ్ సాఫ్ట్వేర్ రెడీ అయిపోయి ఉంటుంది పిల్లలకి.
ఎస్.
ఓకే, చాలామంది మనం పేపర్లలో చూస్తుంటాం, టీవీలలో చూస్తుంటాం, తల్లిదండ్రులు చనిపోయినా కానీ వాడు అమెరికా నుంచి రాలేదు, కెనడా నుంచి రాలేదు, లండన్ నుంచి రాలేదు అని చెప్పేసి పేపర్లలో వేస్తుంటారు.
Yes.
అనాథ శవాల్లాగా కాల్ చేస్తుంటారు వాళ్ళని. ఎందుకు వాళ్ళు రారు? వీళ్ళని ఎంతో చదివించి ప్రయోజకులను చేసి ఎంతో కష్టపడి ఎంతో చేసింటారు.
ఎస్.
ఎందుకు ఈ పిల్లలు వీళ్ళని చూడరు అంటే, ఈ పెంచేటప్పుడు ఆ వాళ్ళతో బిహేవ్ చేసినటువంటి విధానాలు కొన్ని ఉంటాయి. అది పాపం వాళ్ళు వాళ్ళకున్న నాలెడ్జ్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు బెస్ట్ ఇస్తారు.
ఎస్.
కానీ ఈ పెంచడంలో ఏమవుతుందంటే, కొన్ని చోట్ల పిల్లల్ని చదువుకోమని కొట్టడము, తిట్టడము, అరవడము ఏదో ఒకటి జరిగింటాయి.
ఎస్.
ఈ సాఫ్ట్వేర్లో ఎక్కడికి పోవు అవన్నీ. పెద్ద అయిన తర్వాత ఇవన్నీ వాడికి గుర్తొస్తుంటాయి. చిన్నప్పుడు నువ్వు నాకు ఇంత నరకం అనుభవించేటట్లు చేసావు, ఇప్పుడు నువ్వు కూడా నరకం అనుభవించాలని చేస్తాడు.
Yes.
ఈ సాఫ్ట్వేర్ అలా తయారైపోతుంది. కాబట్టి రజనీష్ గారు ఏమంటారంటే, నువ్వు పిల్లల్ని కనాలి అంటే మాత్రం మినిమంలో మినిమం ఎన్లైటన్మెంట్ నీకు ఉండాలి అని చెప్తాడు.
Okay.
ఎందుకంటే అంత టైం ఇవ్వాలి, వాళ్ళంత కేర్గా చూసుకోవాలి.
Yes.
నువ్వు కేర్గా కనుక చూసుకోకపోతే, వాళ్ళ సాఫ్ట్వేర్లో కనుక సరిగ్గా నాలెడ్జ్ ఇవ్వకపోతే, ఆ సాఫ్ట్వేర్ పెద్ద అయిన తర్వాత నిన్ను చాలా బాధ పెడుతుంది.
ఎస్.
ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ అదే అనుభవిస్తున్నారు. పిల్లల పెంపకం అనేటువంటిది ఖచ్చితంగా తెలుసుకోవాలి. పిల్లల్ని పెంచడం అన్నది మహాశాస్త్రం.
ఎస్.
దాని ప్రకారంగా మనం పెంచకపోతే రేపొద్దున ఆ పిల్లలు మనల్ని ట్రీట్ చేసే విధానం చాలా మారుతుంది. ఉదాహరణకు నేనే కనుక ధ్యానం చేయకపోయినంటే నా తల్లిదండ్రులు నేను పొరపాటున కూడా చూడను.
Yes.
ఎందుకంటే చిన్నప్పుడు ఏదైతే నాకు కావాలో అది అందలేదు.
అదే కంప్లైంట్ ఎప్పుడు రైజ్ అవుతూ ఉంటుంది లోపల.
ఎస్.
ఓకే, ఈ మెడిటేషన్ వల్ల ఏం జరిగింది, అరే నా బిగ్ పిక్చర్ ఇదా, ఈ విధంగా ఉంటేనే నేను ఈ విధంగా ధ్యానంలోకి వస్తానా, ఈ విధంగా నేను చేస్తాను, ఇదంతా నాకు తెలిసిపోయింది.
ఎస్.
తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఏంటి, నా పేరెంట్స్ నాకు ప్రత్యక్ష దైవాలుగా చూస్తున్నాను. ఇదే కనుక తెలియకపోతే ఇదే మనిషినే సాఫ్ట్వేర్ వేరైపోతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పెళ్ళి, పిల్లల పెంపకం రెండింటి గురించి నాలెడ్జ్ ఉండాలి.
ఎస్.
నువ్వు పెళ్ళి చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క పెళ్ళి చేసుకోబోయేటువంటి వ్యక్తితో నువ్వు ఎలా జీవించాలి, నో ఎక్స్పెక్టేషన్స్, ఎక్స్పెక్టేషన్ అనేది ఉండకూడదు.
ఎస్.
ఆ వ్యక్తితో మనము 0.1% ఎక్స్పెక్టేషన్ ఉన్న 0.1% పెయిన్ వస్తుంది.
ఎస్.
రెండవది యాక్సెప్టెన్స్, ఉన్నది ఉన్నట్లుగా మనము యాజ్ it ఈస్గా వాళ్ళ మైనస్లతో సహా మనం యాక్సెప్ట్ చేయాలి.
ఎస్.
అన్కండిషనల్గా ఇవ్వాలి ఏది ఇచ్చినా, అది ప్రేమ అవ్వచ్చు, గౌరవం ఇవ్వచ్చు, కేరింగ్ కావచ్చు, ఆదరణ కావచ్చు, what ever, అన్కండిషనల్గా ఉండాలి. నాలుగవది ఫ్రీడమ్, పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆ స్వేచ్ఛ అనేది ఉండాలి.
ఫ్రీడమ్. ఎస్. స్వేచ్ఛనివ్వాలి, ఎస్.
అది లేనప్పుడు కాంప్లికేషన్స్ వస్తాయి. ఆ సాఫ్ట్వేర్ నెగిటివ్ సాఫ్ట్వేర్గా తయారైపోతూ ఉంటుంది ఇంటర్నల్గా, అది తెలియదు బయటికి. ఒకానొక టైంలో మనకు అర్థమైపోతాయి అవన్నీ. తర్వాత ఓపెన్నెస్ ఉండాలి. ఓపెన్నెస్ లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. తర్వాత ట్రస్ట్ ఉండాలి. ఇది లేకపోతే ఇద్దరు వ్యక్తులు ఉన్నా లేనట్లే అది.
ఎస్.
ఓకే, అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అండ్ పిల్లల పెంపకం దగ్గరకు వచ్చేసరికి మినిమంలో మినిమం ఎన్లైటన్మెంట్ ఉండాలి పిల్లల్ని కనాలంటే. దానికి సంబంధించిన జ్ఞానం ఉన్నప్పుడే ఆ పని చేయాలి.
ఎస్.
అదర్వైజ్ ఏమవుతుంది, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు ఇవి ఇంకా పెరుగుతాయి భూమి మీద. ఇక్కడ పిల్లలు తప్పు కాదు, తల్లిదండ్రులు తప్పు అవుతుంది అది. ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్, ఏ సాఫ్ట్వేర్ అయితే మనం ఇస్తామో ఆ సాఫ్ట్వేర్ తగ్గట్లు ఆ పిల్లలు ఉంటారు.
ఎస్.
కాబట్టి తల్లిదండ్రులను రేపు పొద్దున ఒక దైవంలాగా చూసేటువంటి సాఫ్ట్వేర్ పిల్లలకు చిన్నప్పటి నుంచే ఇవ్వాలి. సో ఆ విధంగా మనం రిలేషన్షిప్లో ఉంటే కనుక చాలా అద్భుతంగా ఉంటాయి ఈ రిలేషన్షిప్స్ అనేవి.
Yes.
మెయిన్గా మళ్ళీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎనీ రిలేషన్షిప్ అది మనమే, ఎదురుగా ఉన్న మన ప్రతిబింబమే. ఎదురుగా ఉన్న వాళ్ళు ఏ విధంగా చేసినా అది మన రిఫ్లెక్షనే అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
ఈ నాలెడ్జ్ ఉంటే ఆనందంగా ఉంటాయి ఏ రిలేషన్షిప్స్ అయినా.
ఎస్ ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా రిలేషన్షిప్స్ పైన చెప్పారు. అలాగే భార్యాభర్త సంబంధంలో కూడా 4 ఆ పాయింట్స్ చెప్పారు. ఆ పాయింట్స్ని పాటిస్తే కనుక ఆ రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. అలాగే మిగతా రిలేషన్షిప్లో కూడా మనం చాలా జాగ్రత్త వహిస్తే కనుక వాళ్ళు కూడా మన ఒక ప్రతిబింబాలే అని తెలుసుకుంటే కనుక ఆ రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటాయని చాలా అద్భుతంగా చెప్పారు. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంత కృతజ్ఞత.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.